వృశ్చిక రాశి వారిని ఎవరో ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ను సెట్ చేయబోతున్నారు. వారు ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. అసలు వృశ్చిక రాశి వారి లైఫ్ని ఎవరు సెట్ చేయబోతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రంలో 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందికి వస్తారు. అసలు వృశ్చిక రాశి వారిని రహస్యంగా ఇష్టపడే వ్యక్తి ఎవరు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారి యొక్క గోచార రీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి వృశ్చిక రాశి వారికి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే వృశ్చిక రాశి వారికి వ్యాపార పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆర్థిక స్థితి పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను అయితే కూడా వృశ్చిక రాశి వారికి గోచార రీత్యా ఈ డిసెంబర్ మాసంలో చాలా సవాళ్లతో కూడుకుని ఉంటుంది. సూర్యుడు మీ ప్రథమ మరియు ద్వితీయ స్థానాల్లో సంచరించడం వలన ఆరోగ్యంపై అయితే ప్రభావం ఉంటుంది. డిసెంబర్ 6 నుంచి కుజుడు వక్రగతిలో వీక్షించడం వలన మానసిక ఒత్తిడి మరియు ఉద్రిక్తత పెరుగుతుందనే చెప్పాలి. బుధుడు వక్రగతిలో ప్రవేశించినందున డిసెంబర్ 22 వరకు మానసిక అస్పష్టత మరియు గందరగోళం ఏర్పడవచ్చనే చెప్పాలి. అయితే శుక్రుడి ప్రభావం వలన కుజుడు మరియు బుధుడు ప్రతికూలమైన ప్రభావాలు కొంత తగ్గుతాయనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశి వారికి ఈ నెలలో కుటుంబపరమైన జీవితాన్ని పరిశీలించినట్లయితే ఈ నెలలో మీ కుటుంబంలో అనుకోని ఉద్రిక్తతను నిర్వహించడానికి మాత్రం జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. డిసెంబర్ 8 నుండి డిసెంబర్ 22 మధ్య కాలంలో వక్రగతిలో ఉన్న గురు మీ కుటుంబ వాతావరణంలో చేదు అనుభవాలను సృష్టిస్తాడని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కుటుంబ రాజకీయాలు మీ మానసిక ప్రశాంతతను భంగపరచవచ్చు. మీ పిల్లల వివాహాలు ఖరారు చేసేందుకు ఇది మంచి సమయం కాదు. శుభకార్యాలు నిర్వహించడం మానుకోండి. మీరు బలిష్టమైన మహాదశలో ఉన్నట్లయితే డిసెంబర్ 22 సమయంలో బంధువుల ముందు అవమానానికి గురి కావచ్చు. మీ జీవిత భాగస్వామి మీ అభివృద్ధి మరియు విజయానికి మద్దతు ఇవ్వకపోవచ్చు. మీ పిల్లలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. సెలవులను ప్రణాళికలు చేయడం మంచిది కాదు. ఎందుకంటే ప్రయాణాలు సమయాల్లో మీరు మరిన్ని సమస్యలను ఎదుర్కొనే వచ్చనే చెప్పాలి. కాబట్టి సెలవుల విషయంలో అయితే ప్రణాళికలు మానుకోవాలనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశికి చెందిన వారి ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే ఈ మాసంలో ఆర్థిక విషయాలను అత్యంత జాగ్రత్తగా చూసుకోవాలి. గ్రహాల పరిస్థితుల వలన ఆర్థిక ఒడిదుడుకులు ఎదురవుతాయనే చెప్పాలి. అనవసరపు ఖర్చులు నియంత్రించండి. బుధుడు వక్రగతిలో ఉండడం వల్ల ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడుల విషయంలో మరింత ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అయితే స్థిరాస్తులు కొనుగోలు లేదా అమ్మకాలు ఇది సరైన సమయం కాదనే చెప్పుకోవాలి. అధిక మొత్తంలో డబ్బును ఖర్చు చేయవద్దు. అనవసరపు అప్పులు కూడా చేయవద్దు. ఆదాయానికి మించి ఖర్చు చేయవద్దు. భవిష్యత్తును కోసం కొంత మొత్తాన్ని పొదుపు చేయడం మంచిది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు నిపుణులు సలహాలు తీసుకోండి. ఆర్థిక మోసాలకు గురి కాకుండా జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యుల ఆర్థిక అవసరాలను తీర్చడానికి ప్రణాళికలు వేసుకోండి. అయితే ఇలా ఆర్థిక స్థితి అయితే కనిపిస్తుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఈ నెలలో కెరియర్ పరంగా ఈ మాసంలో వృత్తిపరమైన రంగాల్లో అనేక సవాళ్ళు ఎదురవుతాయి అనే చెప్పాలి. కుజుడు వక్రగతిలో ఉండడం వలన పని ఒత్తిడి అధికముగా ఉంటుంది. పై అధికారులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. సహ ఉద్యోగులతో వివాదాలకు దూరంగా ఉండండి. కొత్త ప్రాజెక్టులను చేపట్టేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ మార్పిడి ఆలోచన వాయిదా వేసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. ప్రమోషన్ ఆశించేవారు మరికొంతకాలం వేచి ఉండవలసి రావచ్చు. కార్యాలయాల్లో రాజకీయాలకి దూరంగా ఉండండి. మీ పనితీరును మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. మీకు అప్పగించిన పనిని సకాలంలో అయితే పూర్తి చేయడానికి కూడా ప్రయత్నించాలనే చెప్పాలి.
అలా ప్రయత్నిస్తే కనుక మీరు కెరియర్ పరంగా బాగా అభివృద్ధిలోకి వస్తారనే చెప్పాలి. వృశ్చిక రాశి వారికి డిసెంబర్లో వ్యాపార పరంగా పరిశీలించినట్లయితే ఈ మాసంలో వ్యాపారస్తులకు అనేక సవాళ్లు ఎదురవుతాయి. బుధుడు వక్రగతిలో ఉండడం వల్ల వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు అత్యంత జాగ్రత్త అవసరం. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం వాయిదా వేసుకోవడంగా మంచిదనే చెప్పాలి. భాగస్వాములతో విభేదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా భాగస్వాముల విషయంలో చాలా మంచిగా అయితే ఉండేందుకు ప్రయత్నం అయితే చేయండి. కస్టమర్లతో మంచి సంబంధాలు కొనసాగించడం మంచిదిగానే చెప్పుకోవచ్చు. అయితే కొత్త పెట్టుబడులు పెట్టే ముందు మార్కెట్ పరిస్థితులను బాగా అయితే అబ్జర్వ్ చేసి తర్వాత మాత్రమే పెట్టుబడులు పెట్టండి. అప్పుడే మీ వ్యాపారం అనేది అభివృద్ధిలోకి వస్తుంది. ఇక వృశ్చిక రాశి వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక ఈ మాసంలో వైవాహిక జీవితంలో ప్రేమపరమైన జీవితంలో అయితే సవాళ్ళు కూడా ఉంటాయనే చెప్పాలి. గురు సప్తమ స్థానంలో ఉండడం, వక్రగతిలో ఉండడం వల్ల జీవిత భాగస్వామితో విభేదాలు తలెత్తవచ్చు. అపార్థాలు కూడా సృష్టించేటువంటి మాటలు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వివాహం కాని వారు వివాహ నిర్ణయాలను వాయిదా వేసుకోవడం మంచిది. ప్రేమ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వైవాహిక జీవితం సులభ ధోరణితో మెలగండి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంపై అయితే శ్రద్ధ వహించడం చాలా మంచిదిగానే చెప్పుకోవచ్చు. ఇలా వృశ్చిక రాశి వారి యొక్క వైవాహిక జీవితం అయితే కొన్ని సవాళ్ళతో ఎదుర్కొంటుందనే చెప్పాలి. అసలు వృశ్చిక రాశి వారిని ఎవరు రహస్యంగా ఇష్టపడుతున్నారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారిని అయితే ఈ సమయంలో ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారని అయితే చెప్పాం కదా. ఆ వ్యక్తి అయితే మీ జీవితంలో ఉంటే గనుక ఆ వ్యక్తిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు దూరం చేసుకోకండి. ఆ వ్యక్తి వలనే మీ జీవితం అయితే అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. ఈ సమయంలో వచ్చిన ఆ వ్యక్తిని మాత్రం మీరు దూరం చేసుకుంటే మాత్రం మీ అదృష్టాన్ని మీరు దూరం చేసుకున్నట్లే. ఆ వ్యక్తి మీ ఉద్యోగంలో కానీ మీ వ్యాపారంలో కానీ అయితే మీ అభివృద్ధికి అయితే తోడుగా ఉంటారనే చెప్పాలి. మీ ఆలోచనలను ఏవి మంచి ఏవి చెడు అనేది కూడా ఆలోచించి మీకు ఎవరైతే మీకు మంచి విషయాలను చెప్తూ ఉంటారో ఆ వ్యక్తిని మాత్రం మీరు ఎప్పుడూ దూరం చేసుకోకండి. చూశారు కదా, అసలు వృశ్చిక రాశి వారిని ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారో, మీ లైఫ్ని సెట్ చేయబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.